People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్పపీడనం ప్రభావంతో రేపు, ఎల్లుండి కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు. భారత్కు చేరుకున్న ఛత్రపతి శివాజీ వ్యాగ్నఖ్ 19 నుంచి బహిరంగ ప్రదర్శన. ఆంధ్రప్రదేశ్కు మూడు కొత్త ఎయిర్పోర్టులు: పురంధరేశ్వరి. పిల్లలకు వ్యాక్సిన్లలో భారత్ వెనుకబాటు: WHO. అల్పపీడనం కారణంగా ఏపీలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ అధికారులు తెలిపారు. ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని వెల్లడించారు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. భారీ వర్షాల దృష్ట్యా అత్యవసర సహాయం కోసం టోల్ ఫ్రీ నెంబర్లను 1070112, 180042500101 ఏర్పాటు చేసినట్లు విపత్తు నిర్వహణ అథారిటీ అధికారులు పేర్కొన్నారు. తీర ప్రాంతాల్లో ఈదురుగాలులు వీచే సూచనలు ఉన్నాయని తెలిపారు. ఎల్లుండి నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని పేర్కొన్నారు. తుఫాను హెచ్చరికలతో మత్స్యకారులు రేపటి నుంచి వేటకు వెళ్లొద్దని సూచించారు. ఛత్రపతి శివాజీ వినియోగించిన వ్యాఘనక్ పులి పంజా ఆకారంలో ఉండే ఆయుధం భారత్కు వచ్చేసింది. లండన్ మ్యూజియం నుంచి బుధవారం తీసుకువచ్చినట్లు కేంద్ర సాంస్కృతిక శాఖ సహాయ మంత్రి సుధీర్ ముంగంటివార్ తెలిపారు. ఈ వ్యాఘనక్ను ఈ నెల 19 నుంచి మ్యూజియంలో 7 నెలల పాటు ప్రదర్శనకు ఉంచనున్నట్లు ఆయన చెప్పారు. 1659లో సతార యుద్ధంలో వ్యాఘనక్ ఆయుధంతోనే బీజాపూర్ సుల్తాన్ అఫ్జల్ ఖాన్ను శివాజీ మట్టుపెట్టారు. వ్యాఘనక్ను మహారాష్ట్రకు తీసుకురావడానికి 14.08 లక్షలు మాత్రమే వ్యయం చేసినట్లు సుధీర్ చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు కొత్త విమానాశ్రయాలను నిర్మించేందుకు ప్లాన్ చేస్తున్నామని బీజేపీ ఎంపీ, ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి తెలిపారు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ అధికారంలో ఉందని, కుప్పం, దగదర్తి, మూలాపేటలో కొత్త విమానాశ్రయాలను ప్లాన్ చేస్తున్నామని ఆమె తన అధికారిక ఎక్స్ ఖాతాలో పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో సానుకూల పరిణామాలు చోటు చేసుకున్నాయని పురంధరేశ్వరి అన్నారు. ఈ విమానాశ్రయాల ఏర్పాటు కనెక్టివిటీని పెంపొందించడమే కాకుండా ఆర్థిక పురోగతిని కూడా ప్రోత్సహిస్తుందని ఆమె చెప్పారు.
చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంలో ఒక విమానాశ్రయాన్ని, నెల్లూరు జిల్లాలోని దగదర్తి, శ్రీకాకుళం జిల్లాలోని మూలపేటలో మరో రెండు విమానాశ్రయాలను ఏర్పాటు చేసేందుకు ప్లాన్ జరుగుతోందని తెలిపారు. ఇతర ప్రపంచ దేశాలతో పోలిస్తే పిల్లలకు వ్యాక్సినేషన్ విషయంలో భారత్ చాలా వెనుకబడి ఉన్నదని WHO, UNICEF తాజా నివేదిక వెల్లడించింది. 2 నెలల వయసులో ఇచ్చే డీటీపీ మొదటి డోసు మిస్ అయిన చిన్నారుల సంఖ్య ప్రపంచవ్యాప్తంగా 2022లో దాదాపు 1.39 కోట్ల మంది ఉండగా, 2023కు ఆ సంఖ్య 1.45 లక్షలకు పెరిగిందని తెలిపింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.